ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎప్పుడూ కూడా ఎవరమైనా మనం కోరుకునేది మన ఇల్లు సుఖ సంతోషాలతో కళకళలాడుతూ ఉండాలి అని చెప్పేసి. అలా ఉండాలి అని అంటే శ్రీరామనవమి రోజు ఆ శ్రీరామచంద్రమూర్తికి ఈ విధంగా గనక మీరు ఆచరించారు అని అంటే సీతారాముల అనుగ్రహం వలన వారి కుటుంబం సభ్యులందరూ కూడా మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఉంటారు నాన్న. సరే, ఆ రోజు మొట్టమొదటిగా మన గృహంలో కూడా మనం చేస్తుంటాము, తర్వాత మరి గుడికి కూడా మనం వెళుతూ ఉంటాము. ఆ రోజు పొద్దున్నే మరి అభిషేకము అనేది చేస్తారు. సీతారాములకి చక్కగా అభిషేకము అనేది చేస్తారు. ఆ అభిషేకం చేసేటప్పుడు మీరు మీ వీలైనంత వరకు కూడా మీరు కూడా కొంచెం ఆవు పాలు తీసుకొని వెళ్ళండి. ఆ ఆవు పాలలో కొద్దిగా కుంకుమ పువ్వుని కలిపి ఆవు పాలు తీసుకువెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ ఇవ్వండి. ఆ బ్రాహ్మణుడు చక్కగా అభిషేకం చేసేటప్పుడు ఈ కుంకుమ పువ్వు కలిపినటువంటి ఈ పాలతో కూడా అభిషేకం చేస్తాడు. ఎప్పుడైతే అలా చేస్తారో మీ కుటుంబం ఇచ్చినటువంటి వారు, డొనేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు నాన్న. కానీ ఈ ఒక్కటి ప్రక్రియ ఆచరించడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో కూడా ఒకవేళ అలా ఉండి ఉంటే, సీతారాములది చిన్న విగ్రహాలు కనుక ఉండి ఉంటే మీరు కూడా అలాగే అభిషేకము అనేది చేయండి ఆ రోజు. అలా చేశారు అని అంటే సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎవరమైనా కోరుకునేది అదే నాన్న, సంతోషంగా ఉండాలి, సంతోషం సగం బలం, అలా ఉండాలి. ఆ రోజున మరి సీతారాములకి సీతారామ లక్ష్మణులు హనుమంతుడు కలిసి ఉంటాడు, వాళ్ళకి చక్కగా అభిషేకం చేయటం కావచ్చు. అలాగే తులసి దళాలు, మారేడు దళాలు ఆ రోజున సమర్పిస్తూ ఉంటారు. ఇలా అవన్నీ అవి పూలు, రకరకాల పూలు, పళ్ళు ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు తీసుకువెళతారు నాన్న. మంచి పూల దండలు, పెద్ద పెద్ద పూల దండలు అనేది కూడా ఇవ్వటం కూడా చాలా చాలా మంచిది. పెద్ద పెద్ద పూల దండలు ఇస్తారు, అలా ఇవ్వడము. లేదా మీ గృహంలో అయినా సరే చక్కగా సీతారామూర్తుల చిత్రపటము అనేది ఉండి ఉంటే చక్కగా ఆ రోజున వేయండి. విశేషం, అత్యద్భుతం, అది మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది కూడా. అలాగే మన ఇంట్లో కూడా వీలైనంత వరకు కూడా చక్కగా ఇప్పుడు బయటికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, టెంపుల్కి వెళ్ళలేరు, ఇంట్లోనే ఉంటూ. మా చిన్నప్పుడైతే రేడియోలో బాగా వినేవాళ్ళం. అంటే అప్పట్లో ఈ టీవీలు అవి ఏం లేవు. రేడియోలో భద్రాచలం నుంచి ప్రసారం వచ్చేది, ప్రత్యక్ష ప్రసారంగానే అక్కడ జరిగేది. చక్కగా కళ్ళకు కట్టినట్టుగా ఉండేది. మహానుభావులు అంత చక్కగా చెప్పేవాళ్ళు, మనకి కళ్ళ ముందు కనబడుతుండేవి ఆ దృశ్యాలు అంత అత్యద్భుతంగా. వెనకటిలో 30-40 సంవత్సరాల క్రితం చాలా రేడియోలో అది వింటూ ఉంటే మన కళ్ళకి ఆ దృశ్యాలు కనిపిస్తూ ఉండేవి, అంత చక్కగా ఉండేది. సరే, అలా వినేవాళ్ళము. చక్కగా కూర్చుని చాప మీద కూర్చొని అందరం కథ అలా వినేవాళ్ళం. అక్కడ కళ్యాణం జరుపుతున్నటువంటి మొత్తం కూడా కార్యక్రమం మొత్తం కూడా మనం విన్నా కానీ కళ్ళతో వీక్షించినట్టుగా ఉండేది. అంత అద్భుతంగా ఉండేది కళ్యాణం మొత్తాన్ని కూడా వినేవాళ్ళం. సరే, వీలైతే ఆ దగ్గరలో వెళ్ళి చూసి వచ్చేవాళ్ళము. సరే, మన ఇంట్లో కూడా ఇప్పుడు చక్కగా ఇప్పుడైతే మనకి లైవ్ కార్యక్రమాలే జరుగుతున్నాయి, అద్భుతంగా చక్కగా వీక్షించవచ్చు. భద్రాచలం కావచ్చు, ఒంటిమిట్ట రామాలయం కావచ్చు, చక్కగా మనం వీక్షిస్తుంటాము. అలా వీక్షించడం ఇది కంప్లీట్ అయిన తర్వాత మన ఇంట్లో కూడా ఇంతకీ టాపిక్ కొంచెం బెల్లం పానకము, కాస్త పులిహోర, మామిడికాయ పులిహోర విశిష్టత. ఇది కొత్తగా కదా మామిడికాయలు వచ్చేది, అందుకని మామిడికాయ పులిహోర, బెల్లం పానకము, వడపప్పు అది నైవేద్యం పెట్టండి. ఇంట్లో నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వండి. మన ఇంట్లో మంగళహారతి అలా కూడా ఆ సమయానికి ఇవ్వడం కూడా చాలా చాలా మంచిది నాన్న. ఎవరో ఒకళ్ళు తప్పనిసరిగా ఇంట్లో ఉంటారు. ఒకవేళ తాళాలేసి అందరూ వెళ్ళేట్టయితే గనక మళ్ళీ వచ్చిన తర్వాతైనా చక్కగా ఇంట్లో మంగళహారతి ఇవ్వండి, మంచిదమ్మా. లేదు పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఆచరిస్తారు. చక్కగా ముందుగా పులిహోర సిద్ధం చేసి పెట్టుకోండి, నైవేద్యం పెట్టండి, మంగళహారతి ఇవ్వండి. మన ఇంట్లో కూడా చేయాలి నాన్న. అలాగే ఆ అక్షింతలు అంటే ఆ తలంబ్రాలని అక్షింతలుగా మనకిస్తుంటారు. అవి కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తలా కాస్త చక్కగా వేయించుకోండి. ఇంటికి తీసుకొస్తే పెద్దవాళ్ళు వేస్తారు, వాళ్ళు కూడా వేసుకోవాలి. చక్కని ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు, కుటుంబ సభ్యులందరూ కళకళలాడుతూ ఉంటారు, ఆనందోత్సాహాలతో ఉంటారు. వీలైనంత వరకు కూడా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. తప్పకుండా అలా జరిగింది ఏంటంటే ఆ తర్వాత మన గృహంలో కూడా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. తప్పనిసరిగా శుభకార్యాలు చోటు చేసుకుంటాయమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.